బరువు తగ్గాలా? అయితే మీ డైట్లో తప్పనిసరిగా వీటిని ఉండేలా చూసుకోండి. క్యాప్సికమ్ దీనిలో vitamin C, E, B సిక్స్తో పాటు ఫోలేట్ ఉంటుంది. నీరు, ఫైబర్ అధికంగా ఉండి మెటబాలిజంను పెంచుతుంది. పాలకూర దీనిలో పొటాషియం, ఐరన్, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. క్యాలరీలు తక్కువ. చిలకడ దుంపలు తినడం వల్ల కూడా బరువు తగ్గుతారు. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. టమాటా లైకోపీస్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. టమాటాలు తినడం వల్ల శరీరానికి ఎంతో మంచిది. బరువు కూడా తగ్గుతారు. కోకో కంటెంట్ ఎక్కువగా ఉండే డార్క్ చాక్లెట్లో ఎన్నో పోషకాలు ఉన్నాయని మీకు తెలుసా? రోజు డార్క్ చాక్లెట్ ఓ మోతాదులో తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. ఇందులో ఫైబర్, ఖనిజాలతో పాటు అదనంగా పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, సెలీనియం పుష్కలంగా ఉంటాయి. ఇది అనేక వ్యాధుల నుండి ఉపశమనం కలిగించే కొన్ని పోషకాలు కలిగి ఉంటుంది. అందుకే డార్క్ చాక్లెట్లు బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడతాయి.